మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఒకటి సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. యాకోబు ఇంటివారలారా, ఇశ్రాయేలు ఇంటివారిలో శేషించినవారలారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంకబెట్టుకొనిన వారలారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తలవెంట్రుకలు నెరయి వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. నేను చేసియున్నాను, చంకబెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. వ్యాఖ్యానాంశం: నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నూతన సంవత్సర సందేశము. వ్యాఖ్యానాంశం: నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నూతన సంవత్సర సందేశం. మన జీవితంలో బాల్యము, యవ్వనము, నడి వయస్సు, వృద్ధాప్యము అనే వివిధ దశలు ఉంటాయని మనకు తెలుసు. ఏ దశలో ఉండే సంతోషాలు, సవాళ్లు ఆ దశలో ఉంటాయి. సుప్రసిద్ధ ఆంగ్ల కవి విలియం షేక్స్పియర్ ఆ యవ్వన ప్రాయానికి వృద్ధాప్యానికి మధ్య వ్యత్యాసాన్ని ఒక పద్యంలో ఈ విధంగా వివరించాడు. చిరుబుర్లాడే వృద్ధాప్యానికి ఉరకలు వేసే యవ్వనానికి పొసగదు. యవ్వనం వినోదం, వృద్ధాప్యం విచారం. యవ్వనం ఓ నవోదయం, వృద్ధాప్యం ఒక శీతకాలం. యవ్వనం జూలు విదిలించిన సాహసమైతే చలికి ముడుచుకునే భల్లూకం వృద్ధాప్యం. క్రీడాస్ఫూర్తి యవ్వనం, వయోభారపు శ్వాస వృద్ధాప్యం. యవ్వనం చురుకుదనం, వృద్ధాప్యం ఊగిసలాట. వాడి వేడి అయినది యవ్వనం, చల్లబారిన బలహీనత వృద్ధాప్యం. అలవి కానిది యవ్వనం, వసలిన మలివయస్సు వృద్ధాప్యం. యవ్వన ప్రాయము వృద్ధాప్యాన్ని గురించి కవి ఉద్దేశం ఎలా ఉన్నా వయస్సు గడిచిపోతుందనేది వాస్తవం. గత సంవత్సరాన్ని ముగించి మరొక నూతన సంవత్సరంలో తొలి అడుగులు వేస్తున్న మనము జీవితంలోని ఏ దశలో ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఒక విషయం మారదు. దేవుడు నమ్మకమైన వాడై ఆయన తన వారికి జీవితాంతం తోడుగా ఉంటాడు. నేటి మన ధ్యానవచనంలోని మాటలు పారసీక సైన్యం చేతిలో బబులోను వారు ఓడింపబడిన సందర్భాన్ని మనకు ప్రవచనాత్మకంగా మన దృష్టికి తీసుకువస్తుంది. బబులోను దేవతలైన బేలు, నెబో భారవాక పశువుల వీపుల మీద చెరలోనికి కొనిపోబడిన వారే అని యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో మనం చూడవచ్చు. దేవుడు ఒక గొప్ప వ్యత్యాసాన్ని ఇక్కడ మనకు చూపిస్తున్నాడు. ఏమనగా, విగ్రహాలు మనల్ని మోయలేవు సరికదా, అవి తమను తామే మోసుకొనలేవు. ఏడవ వచనంలో మనం చూడవచ్చు. అయితే యెహోవా తన ప్రజలను ప్రతి కాలములో ఎత్తుకుంటున్నాడు.
పుట్టినప్పటి నుండి నెరసిన వెంట్రుకలు కలిగిన వృద్ధాప్యం వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే అని ఆయన చెప్పి ఉన్నాడు. అన్ని వేళలా మనల్ని ఎత్తుకొనువాడైన ఆయన యందు నమ్మిక ఉంచుదాం. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.